హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రక్తం, రక్త ప్రసరణ, రక్త కణాలు వీటిపై దాదాపుగా 25 ప్రశ్నలు ఈ వీడియోలో ఉంటాయి. ఖచ్చితంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేస్తూ ఉండండి. ప్రశ్న దాని కింద ఆప్షన్స్ కనిపిస్తాయి. ఖచ్చితంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేస్తూ ఉండండి. వీడియోని అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్, ప్రతి 100 మిల్లీలీటర్ల రక్తంలో హెమోగ్లోబిన్ ఏ మోతాదులో ఉంటుంది? ప్రతి 100 మిల్లీలీటర్ల రక్తంలో హెమోగ్లోబిన్ ఏ మోతాదులో ఉంటుంది? 15 గ్రాములు. Option A right answer. రెండో ప్రశ్న, ఎముక మజ్జ నుండి రక్తం, రక్త కణాలు ఏర్పడని జన్యు వ్యాధి. ఎముక మజ్జ నుండి రక్తం, రక్త కణాలు ఏర్పడని జన్యు వ్యాధి. Option B thalassemia. Option B is the right answer. మూడో ప్రశ్న, విటమిన్ B12 లోపం ద్వారా సంభవించే రక్తహీనత. విటమిన్ B12 లోపం వల్ల సంభవించే రక్తహీనత. Option C pernicious. Option C right answer. నాలుగో ప్రశ్న, మానవుడిలో ఎర్ర తెల్ల రక్త కణాల నిష్పత్తి. మానవుడిలో ఎర్ర తెల్ల రక్త కణాల నిష్పత్తి. ఆప్షన్ బి 600:1. Option B right answer. ఐదో ప్రశ్న, రక్తం రసాయన గుణం. రక్తం రసాయన గుణం. స్వల్పాక్షరం, స్వల్పక్షారం, స్వల్పక్షారం. Option A right answer. ఆరో ప్రశ్న, ప్రతి క్యూబిక్ మిల్లీమీటర్ రక్తంలో తెల్ల రక్త కణాల సంఖ్య.
ప్రతి క్యూబిక్ మిల్లీమీటర్ రక్తంలో తెల్ల రక్త కణాల సంఖ్య 8,000 నుంచి 12,000 వరకు. Option A right answer. ఏడో ప్రశ్న, తెల్ల రక్త కణాలలో ఎక్కువగా ఉండేవి? తెల్ల రక్త కణాలలో ఎక్కువగా ఉండేవి? Option C neutrophils is the right answer. ఎనిమిదో ప్రశ్న, దోమ లాలాజలంలో రక్త స్కందన నివారిణి. దోమ లాలాజలంలో రక్త స్కందన నివారిణి. Option A haemolysin. తొమ్మిదవది, బాంబే ప్రతిజనకం. బాంబే ప్రతిజనకం. Option A H. పదవ ప్రశ్న, కింది ఏ జంటకు కలిగే రెండు వరుస RH positive శిశుతల్లి గర్భంలోనే మరణించే అవకాశం ఉంది? కింద ఏ జంటకు కలిగే రెండు వరుస RH positive శిశువు తల్లి గర్భంలోనే మరణించే అవకాశం ఉంది? Option A is the right answer. RH plus పురుషుడు, RH minus స్త్రీ. 11వ ప్రశ్న, వీటిలో ఏ అవయవం తొలగించినప్పటికీ ఏ సమస్య ఉండదు? వీటిలో ఏ అవయవం తొలగించినప్పటికీ ఏ సమస్య ఉండదు? ఆప్షన్ ఏ ప్లీహం is the right answer. 12వ ప్రశ్న, రక్తనాళాల్లో రక్త ప్రవాహ వేగాన్ని కొలిచే పరికరం. రక్తనాళాల్లో రక్త ప్రవాహ వేగాన్ని కొలిచే పరికరం? స్ట్రోమరు. Option C right answer. 13వ ప్రశ్న, కర్ణికల సంకోచం సిస్టోల్కు పట్టే సమయం. కర్ణికల సంకోచం దాన్నే సిస్టోల్ అంటారు, దీనికి పట్టే సమయం? Option A 0.1 second. 14వ ప్రశ్న, రక్తనాళాల అధ్యయనం. రక్తనాళాల అధ్యయనం.
Angiology. Option C right answer. 15వ ప్రశ్న, గుండె వేగం అసాధారణంగా పెరగడం. గుండె వేగం అసాధారణంగా పెరగడం Tachycardia. Option A right answer. 16వ ప్రశ్న, గుండె లయలో లబ్ శబ్దానికి కారణం. గుండె లయలో లబ్ శబ్దానికి కారణం. ఆప్షన్ సి కర్ణిక జఠరిక కవాటాలు మూసుకోవడం. 17వది, HIV ప్రత్యేకంగా దాడి చేసే తెల్ల రక్త కణాలు. HIV ప్రత్యేకంగా దాడి చేసే తెల్ల రక్త కణాలు CD4 కణాలు. 18వది, కృత్రిమంగా రూపొందించిన గుండె. కృత్రిమంగా రూపొందించిన గుండె. Option B AbioCor is the right answer. 19వ ప్రశ్న, పురుషుడు గుండె బరువుతో పోలిస్తే స్త్రీ గుండె బరువు ఎంత శాతం తక్కువ ఉంటుంది? పురుషుడు గుండె బరువుతో పోలిస్తే స్త్రీ గుండె బరువు ఎంత శాతం తక్కువ ఉంటుంది? 25% తక్కువ ఉంటుంది గుండె. 20వ ప్రశ్న, శోషరసంలో లేనివి. శోషరసంలో లేనివి ఎర్ర రక్త కణాలు. Option B right answer. 21వది, రక్త పరిమాణాన్ని నియంత్రించే అవయవం. రక్త పరిమాణాన్ని నియంత్రించే అవయవం ప్లీహం. Option C right answer. 22వ ప్రశ్న, సీరంలో లేనివి. సీరంలో లేనివి పైవన్నీ ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త ఫలకికలు. 23వది, భారత్లో ఎక్కువ మంది ప్రజలు ఏ రక్త గ్రూపునకు చెందిన వాళ్ళు?
భారత్లో ఎక్కువ మంది ప్రజలు ఏ రక్త గ్రూపుకు చెందినోళ్ళు? బి, ఆప్షన్ బి, బి రక్తం గ్రూపు. 24వ ప్రశ్న, రక్త స్కందన నివారణగా ఉపయోగపడేది? రక్త స్కందన నివారిగా ఉపయోగపడేవి? Potassium oxalate, ammonium oxalate, dicoumarol. Option D right answer, పైవన్నీ. 25వ ప్రశ్న, సిరలకు సంబంధించిన రుగ్మత. సిరలకు సంబంధించిన రుగ్మత? Varicose. Option C right answer. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోని ఖచ్చితంగా ఫ్రెండ్స్తో షేర్ చేయండి.